Hi my dear family members, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Attarintlo akkachellellu. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను డైట్ చేసే వాళ్ళకి లేకపోతే హెల్తీగా ఏదైనా అట్టు సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టుగా చూపించాలని అనుకుంటున్నాను. అదేంటంటే సొరకాయతో అట్టు చేశాను అనమాట. చాలా టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ అట్టుకి ఏమేమి కావాలో చూపించేస్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద కప్పు వచ్చేసి మన ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కదా, దాన్ని జల్లించుకోవాలి ఒక బౌల్లోకి. జల్లించుకుంటే లమ్స్ అవి ఏమన్నా పురుగులు అట్లా ఏమైనా ఉంటే పోతాయన్నమాట. ఇక్కడైతే నేను దాన్ని జల్లించేసుకున్నాను. ఇంకా ముందుగానే ఒక మీడియం సైజు లేత సొరకాయనైతే తురిమి పెట్టేసుకున్నాను. గింజలతోనే తురిమి పెట్టేసుకున్నాను, ఎందుకంటే గింజలు చాలా లేతగా ఉన్నాయని చెప్పి. గింజలు మీకు వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీంట్లో నేను సన్నగా తరుముకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. మీరు వీలైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఇంకా ఒక పెద్ద స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది కదా. దాంట్లోకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇంకా ఇవన్నీ యాడ్ చేసుకొని నీట్గా హ్యాండ్స్తో అయితే మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ వేయాల్సిన పని లేదు, మన సొరకాయలో నుంచి ఆల్రెడీ చాలా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దాంతో కలిపేసుకోవడమే. అలాగే మనకి ముద్దలాగా రాకపోతే లైట్గా చూసుకొని వాటర్తో తడుపుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఏం కాదు, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక్కడైతే నేను నీట్గా దీన్ని కలిపి పెట్టేసుకున్నాను. నేను లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి నాకు సొరకాయలో వాటర్ ఎక్కువ వచ్చినాయి, నాకు పిండి తడుపుకోవడానికి కరెక్ట్గా సరిపోయింది. సరిపోని వాళ్ళైతే మీరు చక్కగా వాటర్ లైట్గా వేసుకొని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాలు రెస్ట్ తీసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆ పిండి ముద్దని కొంచెం పెద్దగానే తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత పెద్దగా అయితే తీసుకున్నాను. దీనికన్నా పెద్దదిగా చేసుకుంటే పెద్దగా వస్తాయన్నమాట. ఇలా అయితే డైరెక్ట్ పెనం మీద ఒత్తేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాలిథిన్ పేపర్ మీద ఒత్తుకొని వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. చేతులు కాలుతాయన్న భయం ఉన్న వాళ్ళు అయితే అలాగ పాలిథిన్ పేపర్ మీద నొక్కుకొని వేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే చిన్నగా అలాగా ఆయిల్ కానీ వాటర్లో తడుపుకొని అలా రౌండ్గా అద్దుకొని మనం రెండు వైపులా నూనె లేకపోతే నెయ్యి వేసుకొని రెండు వైపులా నిదానంగా కాల్చుకుంటే మన సొరకాయ అట్లయితే రెడీ అయిపోతాయి. చిన్న పిల్లలు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. మా ఇంట్లో అందరికీ నచ్చినాయి. ఎప్పుడు మేము సొరకాయ చెక్కలే తిన్నామన్నమాట. ఈ సొరకాయ అట్లు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. డైట్లో ఉన్న వాళ్ళైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే తినచ్చు. దీన్ని ఏ చట్నీతో అయినా తినచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకోసారి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒత్తుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట.
ఇక్కడైతే నేను పల్లి పచ్చడిను పండుమిరపకాయ పచ్చడితో తిన్నాను. దేంతో తిన్నా కూడా మనకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే మన ఛానల్లో పెట్టే వంటకాలన్నీ టేస్ట్ బాగా ఉండి ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీసే పోస్ట్ చేస్తాను. నిజంగా మీరు ఇది ట్రై చేస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.